గ్రూప్ వన్ అవకతవకలపై సమగ్ర విచారణ జరిపించాలని జాతీయ బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు ఎంపీ ఆర్.కృష్ణయ్య డిమాండ్ చేశారు. బషీర్బాగ్ దేశోద్ధారక భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆర్.కృష్ణయ్య మాట్లాడారు. అర్హత లేని వారితో గ్రూప్ వన్ పేపర్లు దిద్దించారని ఆరోపించారు. ఫలితాలు పరిశీలిస్తే తెలుగు మీడియం వారికి తీవ్ర అన్యాయం జరిగినట్లు స్పష్టమవుతుందని అన్నారు. telangana లో పన్నెండు వేల మూడు వందల ఎనభై ఒక మంది ఇంగ్లీష్లో హాజరైతే ఐదు వందల ఆరు మంది ఎంపికయ్యారని తెలిపారు. అలా తెలుగులో ఎనిమిది వేల ఆరు వందల తొంభై నాలుగు మంది హాజరైతే యాభై ఆరు మంది ఎంపికయ్యారని ఆయన చెప్పారు. ఉర్దూలో పది మందికి ఒకరు మాత్రమే ఎంపికయ్యారని పేర్కొన్నారు. మహిళా అభ్యర్థులను ఇరవై ఎనిమిది కేంద్రాల్లో కేటాయించగా కోటి ఉమెన్స్ కాలేజీలోని రెండు సెంటర్లలో డెబ్బై ఒక మంది ఎంపికయ్యారని, మిగిలిన ఇరవై ఆరు సెంటర్లలో నూట ముప్పై తొమ్మిది మంది మాత్రమే ఎంపికయ్యారని తెలిపారు. ఏడు వందల పంతొమ్మిది మందికి ఒకే మార్కులు రావడం ఎలా సాధ్యమని ఎంపీ ప్రశ్నించారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ రిజర్వేషన్లు అమలు చేయలేదని, కొత్తగా జీవో ఇరవై తొమ్మిది తెచ్చి తీవ్ర అన్యాయం చేశారన్నారు. ప్రభుత్వం అప్పీల్కు వెళ్లకుండా వెంటనే గ్రూప్ వన్ పరీక్షలు నిర్వహించాలని ఆయన మాట్లాడారు.
తెలుసుకోండి. ఐదు వందల అరవై మూడు పరి ఉద్యోగాలతో నోటిఫికేషన్ వచ్చింది. ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఎప్పుడు ఐదు వందల అరవై మూడు లేవు. యాక్చువల్గా అయితే రెండు వేల మీద ఉన్నాయి డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోట. కానీ ప్రభుత్వ అధికారులు దాన్ని వెలికి తీయకుండా డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోట అన్యాయం చేస్తూ ఆఖరికి ఐదు వందల అరవై మూడు చేశారు. ఇట్లాంటి దాన్ని చాలా పకడ్బందీగా అక్కడ యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషను ఏడాదికి ఒకసారి ఎలాంటి అవరోధాలు లేకుండా పేజ్ జాబ్ క్యాలెండర్ అనౌన్స్ చేసి డేట్ వైజ్గా ఫిక్స్ చేసి పరీక్షలు చేసి రిజల్ట్ ఇస్తుంటే వీళ్ళకేం రోగమైంది? ఈడ నాంపల్లి కూర్చొని కూరుకులు తీసుకుంటా అంత పైరవి చేసుకుంటా మొత్తం రాష్ట్రాన్ని గబ్బ పట్టిస్తున్నారు. పైరవికారులు, బ్రోకర్లు, అసమర్థులు అందులో మెంబర్లు అయ్యి దేశాన్ని రాష్ట్రాన్ని బస్సు పట్టిస్తున్నారు. వెంటనే దాన్ని ప్రక్షాళన చేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నారు. తప్పులు సర్వీస్ కమిషన్ చేయొచ్చు, కానీ తప్పులు ఎవరి మీద ఖాతాలో పడతాయి? ముఖ్యమంత్రి ఖాతాలో పడతాయి. అందుకే ముఖ్యమంత్రి గారిని మేము అంటున్నాం, లక్షలాది మంది నిరుద్యోగుల జీవితాలతోటి చెలగాట మారుతున్నారు. ఈ వైఖరి మార్చుకోవాలి. ఈ గ్రూప్ వన్లో రెండు ముఖ్యమైన పోస్టులు ఉన్నాయి. నలభై ఐదు డిప్యూటీ కలెక్టర్లు, నూట పదిహేను డిఎస్సి పోస్టులు, దాదాపు డెబ్బై ఎనభై సిటిఓ పోస్టులు, కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసర్ పోస్టులు ఉన్నాయి. ఇవి చాలా ముఖ్యమైన పోస్టులు. మొత్తం రాష్ట్ర పరిపాలన అంతా కూడా వీరి చేతుల్లో ఉంటుంది.
ఎందుకంటే గ్రూప్ వన్లో డి డిప్యూటీ కలెక్టర్ ఐదేళ్లలో ఆరేళ్లలో ఐఏఎస్ వచ్చి కలెక్టర్ అవుతారు. డిఎస్పి వాళ్లకు ఆరేళ్లలో ఐపీఎస్ వచ్చి ప్రమోషన్లు అయ్యి జిల్లా ఎస్పీలు అవుతారు. మొత్తం పరిపాలన అంతా కూడా, రాష్ట్ర పరిపాలన అంతా కూడా ఈ వీరి చేతులు ఉంటుంది. ఇంత ప్రాముఖ్యత ప్రాధాన్యత కలిగినటువంటి పోస్టుల్లో పోస్టుల్లో సమర్థవంతంగా మెరిటోరియస్గా చాలా సమర్థులను నియమించవలసిన ఈ పోస్టులకు పైరవిగాళ్ళు, బ్రోకర్లు, లంగలు, దొంగలు, పైసల మూటలు తీసుకొని దందా చేసేటోళ్లకు ఇలా ఎంపిక చేయాలని చెప్పి ప్రాజ రాజకీయ జోక్యంతో భ్రష్టు పట్టించారు. అందుకే ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నా, దీన్ని అప్పీల్కి పోవద్దు. అప్పీల్కి పోయినా ఈ జడ్జిమెంట్ ఎంత పకడ్బందీగా ఉందంటే అసలు హిస్టారికల్ జడ్జిమెంట్ అది. ఆధారాలతో సహా ప్రతి పాయింట్కి ఆధారాలు చూపెట్టారు. ఏడికో నువ్వు హైకోర్టులో డివిజన్ బెంచ్కి పోయినా అదే జడ్జిమెంట్ వస్తుంది, సుప్రీంకోర్టుకు పోయినా అదే జడ్జిమెంట్ వస్తుంది, ఇంటర్నేషనల్ కోర్టుకు పోయినా అదే జడ్జిమెంట్ వస్తుంది. ఆధారాలను ఎవడు తారుమారు చేయలేడు. ప్రజా కోర్టులో పెట్టినా అదే జడ్జిమెంట్ వస్తుంది. కాబట్టి ప్రతిష్ట పోకుండా ముఖ్యమంత్రి గారు ఇంకా వీలైతే దాన్ని అమలు చేయడమే కాకుండా దీని మీద న్యాయ విచారణ జరపాలి. ఎందుకు ఇట్లా జరిగినాయి? అనేక అవకతవకలు జరిగినట్టు స్పష్టంగా మనకు ఆధారాలు ఉన్నాయి. రిజర్వేషన్లు అమలు చేయలేరు. అరవై ఆరు జీవో తీసేసి ఇరవై తొమ్మిది జీవో తెచ్చి ఎస్సీ ఎస్టీ బీసీలకు రిజర్వేషన్లు ప్రిలిమినరీ అమలు చేయకుండా ఈ తొంభై శాతం జనాభా నోట్ల మట్టి కొట్టారు. మీరు ఎన్నో గొడవలు చేశాం, రిజర్వేషన్లు అమలు చేయాలి, ఈ వర్గాలకు న్యాయం చేయాలని చెప్పి ధర్నాలు చేసినా ఉద్యమాలు చేసినా అమలు చేయకుండా ఈ కులాలను తొక్కాలే, వీళ్ళని డిప్యూటీ కలెక్టర్లు కలెక్టర్లు ఉంటే మేము చేతులు పట్టుకోవాలన్నా దొరలం పటేండం అగ్రకులాలని బీసీలకు ఎస్సీలకు ఎస్టీలకు అన్యాయం చేశారు. అది మొదటి తప్పు.